Welcome to truth news. అదీప్కు హారతులిస్తూ స్వాగతం పలుకుతున్న మహిళలు, ప్రచారంలో ఈవీఎం చూపుతున్న అదీప్ రాజ్. స్థానిక నాయకులు ముద్దు, వలస నాయకులు వద్దు. వలస నాయకులను నమ్ముకుంటే మన భవిష్యత్ అంధకారంలోకి వెళ్లిపోతుందని అదీప్ రాజ్ ప్రచారంలో తెలిపారు. బుధవారం ఉదయం నాయుడుతోట నుండి ప్రధాని కూడలి మీదుగా వెంకటాపురం వరకు భారీ ర్యాలీగా తరలి వెళ్లారు. దారి పొడవునా కార్యకర్తల, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ప్రచార రథంపై వెళుతూ అందరికీ అభివాదం చేసుకుంటూ తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కృష్ణాపురం వద్ద ఎన్నికల ప్రచారంలో మహిళలు హారతులిచ్చి స్వాగతం పలుకుతూ బ్రహ్మరథం పట్టారు. వలస నాయకుడి ద్వారా ఈ ప్రాంతానికి ఎటువంటి ప్రయోజనం లేదని, ఏ క్షణానికి ఏ పార్టీలో ఉంటారో తెలియని ఇలాంటి నాయకులు నమ్మొద్దని, గెలిచిన తర్వాత అడ్రస్ లేకుండా పోతారని ప్రజలకు వివరించారు. గత ఐదేళ్లుగా జగనన్న ప్రభుత్వం ఇచ్చిన పథకాలను దృష్టిలో పెట్టుకుని తనకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో రెండవసారి గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
వచ్చి ఇవాళ మళ్ళీ నాకు నన్ను గెలిపించండి అని అడుగుతున్నాడు. ఈ పది సంవత్సరాల్లో హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు కానీ, హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు కానీ, కరోనా వచ్చినప్పుడు కానీ ఈ ప్రజలెవరూ కనిపించలేదా? ప్రజలకు ఒక్క మేలైనా నువ్వు చేసావా? ప్రజల కష్టాలు తెలుసుకున్నావా? నేను హుదూద్ తుఫాన్ వస్తే ఈ బంటా కాలనీ కానీ, అప్పలనర్సే కాలనీ, ఈ ప్రాంతాలన్నీ కూడా నా సొంత డబ్బులతో కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నేను కిట్స్ ఇవ్వడం జరిగింది. అదే రకంగా మరి ఏదైతే మొన్న కరోనా వచ్చినప్పుడు ఇదే నియోజకవర్గంలో నేను పెందుర్తిలో ఒక హాస్పిటల్ని కొన్ని లక్షల రూపాయలు పెట్టి ఫ్రీగా ఇరవై బెడ్స్ ఆక్సిజన్ దొరకకపోతే ఆక్సిజన్ పెట్టి హాస్పిటల్ పెట్టి క్వారంటైన్ సెంటర్ పెట్టి ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క అంబులెన్స్ నా సొంత నిధులతో కొని పరవాడకు ఒకటి, సబ్బవరానికి ఒకటి, పెందుర్తికి ఒకటి అంబులెన్స్లు ఇచ్చి వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఎంతో మందికి సేవ చేశానటువంటి ధైర్యం నాకుంది. ఈ రోజు కనీసం ఒక టాబ్లెట్ అయినా కరోనా సమయంలో ఈ ప్రజలకు ఎక్కడైనా ఇచ్చావా నువ్వు? ఈ రోజు వచ్చి మళ్ళీ మాట్లాడుతున్నారు. మీరు ఆలోచన చేయండి. నేను అదీప్ రాజ్ అనేటువంటి వ్యక్తి సచ్చినా బ్రతికినా గెలిచినా ఓడినా ఈ పెందుర్తి నియోజకవర్గంలో ఉంటాడమ్మా, ఎక్కడికి వెళ్ళిపోయేటువంటి వ్యక్తి కాదు. ఎందుకంటే నేను పుట్టింది పెందుర్తిలోనే, నేను పుట్టింది రాంపురం, పెరిగింది రాంపురం, నేను చదువుకున్నదంతా కూడా ఈ ప్రాంతంలోనే, నేను చదువుకున్నదంతా కూడా ప్రహ్లాదపురం లేదంటే శ్రీనివాస్ నగరు, ఇక్కడే ఈ వెనకాతలే మన దుర్గానగర్లోనే సూర్యం మాస్టర్ గారు ఉండేవారమ్మా, మీకు తెలుసుంటదేమో, చిరంజీవి మాస్టర్ గారు అంటాం, మాకు సూర్య మాస్టర్ గారు. ఆయన ఆయన మా మ్యాథ్స్ టీచరు. నేను ఇక్కడికే ట్యూషన్ కూడా వచ్చేవాడిని నా చిన్నప్పుడు అంతా కూడా. ఇక్కడ ఉన్నటువంటి బాబా గారు టెంపుల్ వెనకాతలే క్రికెట్ ఆడుకునేటువంటి వాడిని. నాకు ఈ ప్రాంతం అంతా కూడా చిన్నప్పటి నుంచి శ్రీనివాస్ నగర్ షిరిడి సాయి విద్యాహార్ స్కూల్ అయిపోగానే ఇలాగ ఈ రూట్లోంచి నడిచి ఇక్కడికి వచ్చేటువంటి వాడిని నేను. నేను ఎక్కడికి వెళ్ళిపోయేటువంటి వ్యక్తిని కాదు. నేను నా జీవితం అంతా కూడా ఈ పెందుర్తి నియోజక ప్రజలతోనే ఉంటాను. వేరే వాళ్ళలాగా ఇక్కడైపోతే ఇంకో దగ్గర, ఇక్కడైపోతే ఇంకో దగ్గర, ఇక్కడైపోతే ఇంకో దగ్గర, ఇంకో నియోజకవర్గం ఇంకో పార్టీ మారేటువంటి వ్యక్తిని కాదు. మీరందరూ కూడా ఇవాళ ఆలోచన చేయండి అమ్మా, కులం కానీ మతం కానీ ప్రాంతం కానీ రాజకీయం కానీ ఆలోచన చేయకుండా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇచ్చినప్పుడు మీరు ఏ కులం అని చూడలేదు, ఏ మతం అని చూడలేదు, ఏ పార్టీ అని చూడలేదు. మరి ఈ రోజు మీరు ఆశీర్వదించినప్పుడు కూడా ఏ ప్రభుత్వం మనకు మంచి చేస్తుందో చూడాలి తప్ప ఈ మతాలు ఇవన్నీ కూడా చూడకుండా మీరందరూ కూడా మీ నిండుగా మీ ఆశీర్వచనాలు నాకు ఇస్తారని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక్క అదీప్ రాజును ఓడించడానికి ఇవాళ ఎంతమంది ఏకవుతున్నారో మీరు చూడండి.
ఇవాళ మాజీ శాసనసభ్యులు ముగ్గురు ముగ్గురు మాజీ శాసనసభ్యులు, ఒక పని ఇప్పుడు కంటెస్ట్ చేస్తున్నటువంటి శాస మాజీ శాసనసభ్యుడు ఒకటి, ఈయన కాకుండా మరొక ముగ్గురు ఈ నియోజకవర్గం నుంచి ఆ పార్టీకి సంబంధించి సీనియర్ నాయకులు ఇంతమంది ఏకమవుతున్నారు ఒక్క అదీప్ రాజును ఓడించడానికి. కానీ నాకున్నటువంటి ధైర్యం, నాకున్నటువంటి బలం, వాళ్ళ నాయకులు ఎంతమంది కలిసినా మీ అందరు చల్లని దీవెనలు ఆశీస్సులు ఉంటాయన్నటువంటి ధైర్యంతోనే ఈ రోజు నేను ఇంత ధైర్యంగా మీ అందరి మధ్యకి వచ్చానమ్మా. మీ కొడుకులాగా, మీ మనవడిలాగా, మీ అన్నలాగా, మీ తమ్ముడిలాగా భావించి మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా పాదాభివందనాల ద్వారా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుని చాలా సంతోషం. ఈరోజు మళ్ళీ రెండోసారి ఈ పెందుర్తి నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసేటువంటి అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన తర్వాత మీ అందరి దగ్గర మీ చల్లని దీవెనలు ఆశీస్సులు తీసుకోవడానికి మీ దగ్గరికి వచ్చినప్పుడు ఎప్పుడూ లేనటువంటి విధంగా మీ కుటుంబ సభ్యుణ్ణి ఆహ్వానించినట్టు, మీ ఇంట్లో బిడ్డని ఆశీర్వదించినట్టు మీరందరూ కూడా ఎంత పెద్ద ఎత్తున పూలతో హారతలతో దిష్టి తీసి నన్ను ఆశీర్వదిస్తున్నారంటే ఇంతకన్నా ఏం కావాలమ్మా నాకు ఈ జీవితానికి. మా స్నేహితుడు మొన్నే వచ్చాడు అమెరికా నుంచి, ఒక ఆరు నెలల క్రితం వచ్చి అడిగాడు, పద్నాలుగు సంవత్సరాలు అయిపోయిందిరా నిన్ను చూసి, ఏం సంపాదించావు రాజకీయాల్లోకి వచ్చి ఏం సాధించావని అడిగాడు. ఆ రోజు నాకు సమా చెప్పడానికి సమాధానం ఏమీ లేదు. కానీ ఈ రోజు అనిపిస్తుంది, ఈ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత డబ్బు, బంగ్లాలు, బిల్డింగ్లు, కార్లు కాదు, ఇవన్నీ చిన్నప్పటి నుంచి చూస్తూనే వచ్చాను. కానీ ఈరోజు మీకు నాకు ఎటువంటి బంధుత్వం లేకపోయినా, మీకు నాకు ఎటువంటి వ్యాపార లావాదేవీలు లేకపోయినా, మీరు ఎంతమంది ఈ రోజు నడి రోడ్డు మీదకి వచ్చి నన్ను ఆశీర్వదించి చిరునవ్వులతో ఆహ్వానించారే. వాలంటీర్ అట పెన్షన్ తీసుకుని వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయమని చెప్పేస్తారట. ఏమ్మా ఒకటో తారీఖుని కాకపోతే రెండో తారీఖుని చెప్పరా, మూడో తారీఖుని చెప్పరా, నాలుగో తారీఖుని చెప్పరా, ఐదో తారీఖుని చెప్పరా? కావాలని ఇదొక కక్షపూరితంగా అన్నమాట. మీరు ఆలోచించండి, వాలంటీర్ వెళ్ళి పెన్షన్ ఇచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయ చెప్పేస్తారట, అందుకే పెన్షన్ ఇవ్వకూడదు అన్నారట. మరి ఫస్ట్ తారీఖుని పెన్షన్ ఇచ్చాక రెండో రెండో తారీఖుని చెప్పొచ్చు కదా, మూడో తారీఖున, నాలుగో తారీఖున, ఐదో తారీఖున నెలంతా ఉంది కదా చెప్పొచ్చు కదా. కావాలని ఇవన్నీ. ఇంకో వ్యక్తి ఏమంటాడు చూడండి, మనం రాజకీయ పరంగా మాట్లాడుకుంటే అమ్మ మూడు ఐదులు, ఈరోజు మూడు ఐదుల మీద నడుస్తుంది. జాగ్రత్తగా వినండి, ఒక ఐదు నిమిషాలు నేను చెప్పింది వినండి. ఐదు రోజులు ఆలోచించి ఓటేయండి, ఐదు సంవత్సరాలు మన భవిష్యత్తును నిర్ణయించుకోండి.
మీరు ఆలోచన చేసుకుంటే రెండే రెండు అంశాలమ్మా. రెండు వేల పద్నాలుగులో ఆ రోజు కూడా ముగ్గురు కలిసే ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో జనసేన, టీడీపీ, బీజేపీ మూడు కూడా కలిసి ఉన్నాయి. మళ్ళీ ఈ రోజు కూడా జనసేన, టీడీపీ, బీజేపీ మూడు కూడా కలిసి ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో ఈ కూటమికి నాయకుడిగా అనుకో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని హామీలు ఇచ్చారు, ఎన్ని నెరవేర్చారు? అదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ని హామీలు ఇచ్చారు, ఎన్ని నెరవేర్చారు? ఈ సబ్జెక్టే ఒకసారి మనం మాట్లాడుకుందాం. సిలిండర్లు ఉచితంగా ఇస్తానని చెప్పారు, ఒక్క సిలిండర్ కూడా ఇవ్వలే. ఆడబిడ్డ పడితే ముప్పై వేల రూపాయలు డిపాజిట్ చేస్తామన్నారు, ఒక్క ముప్పై పైసలు కూడా డిపాజిట్ చేసిన పాపాన పోలేదు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోండి, రెండు వేల పంతొమ్మిది ఆయన ఇచ్చిన హామీలు ఈ ఐదు సంవత్సరాలు నెరవేర్చినవి ఏంటి? అమ్మఒడి ఇస్తామన్నారు, అమ్మఒడి వస్తున్నారమ్మా? అమ్మఒడి వస్తుందా? డ్వాక్రా రుణమాఫీ వచ్చిందా? సున్నా వడ్డీ వచ్చిందా? చేయూత వస్తుందా? రేషన్ ఇంటి దగ్గర తెచ్చిస్తున్నారా? పెన్షన్లు ఇంటి దగ్గర తెచ్చిస్తున్నారా? మీ పిల్లలకి విద్యా దీవెన, వసతి దీవెన వస్తుందా? నాయని బ్రాహ్మణులకు సంవత్సరానికి పదివేలు, ఐదు సంవత్సరాలకి యాభై వేలు, రసికులకి సంవత్సరానికి పదివేలు, ఐదు సంవత్సరాలకి యాభై వేలు, టైలరింగ్ చేసుకుంటే సంవత్సరానికి పదివేలు, ఐదు సంవత్సరాలకి యాభై వేలు, ఆటో ఉంటే వాహన మిత్ర కింద సంవత్సరానికి పదివేలు, ఐదు సంవత్సరాలకి యాభై వేలు, విద్యా దీవెన, వసతి దీవెన, సంపూర్ణ పోషణ, గోరుముద్ద, విద్యా కానుక, నాడు నేడు, ఆరోగ్యశ్రీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఇచ్చిన ప్రతి హామీ కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో నెరవేర్చుకున్నాం. ఇదే మీరు గమనించండి, గతంలో అన్ని హామీలు ఇచ్చి ఒక్కటి కూడా నెరవేర్చకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి హామీని కూడా నిలబెట్టుకుని ఇవాళ ధైర్యంగా మీ అందరి దగ్గర కూడా వచ్చాం. ఏ పార్టీ? టీడీపీ. ఈయన ఏం చెప్తున్నాడో వినండి.
గారి దృష్టిలో తీసుకెళ్ళడం, వాళ్ళ ఎలక్షన్ కమిషన్కి ఇవ్వడం, మీరు చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో తీసుకెళ్ళడం, వాళ్ళ ఎలక్షన్ కమిషన్కి ఇవ్వడం. ఇప్పుడు ఏదైతే ఉన్నదో ఈ రోజు నుంచి పెన్షన్స్ కానీ నెక్స్ట్ మంత్ పెన్షన్స్ కానీ వాలంటీర్ వ్యవస్థను ఎక్కడా కూడా ఇన్వాల్వ్ చేయకూడదని చాలా clear guide lines election commission ఇచ్చింది. మేము చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారి దృష్టిలో తీసుకెళ్ళడం, వాళ్ళ ఎలక్షన్ కమిషన్కి ఇవ్వడం. ఇప్పుడు ఏదైతే ఉన్నదో ఈ రోజు నుంచి పెన్షన్స్ కానీ నెక్స్ట్ మంత్ పెన్షన్స్ కానీ వాలంటీర్ వ్యవస్థను ఎక్కడా కూడా ఇన్వాల్వ్ చేయకూడదని చాలా క్లియర్.
విన్నారమ్మా ఎంత గొప్పగా చెప్పుకుంటున్నాడు. నేనే చంద్రబాబు నాయుడు దృష్టికి, లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లాను, ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇచ్చాము, వాలంటీర్లతో పెన్షన్ ఇవ్వకూడదని చెప్పి ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ఇచ్చేటట్టు నేనే చేశానని ఎంత చక్కగా చెప్పుకుంటున్నాడు వినండి. ఈ నిమ్మల రామానాయుడమ్మ రెండు సార్లు ఎమ్మెల్యేగా చేశాడు, మూడోసారి మళ్ళీ పాలకొల్లు నుంచి పోటీ చేస్తున్నాడు. ఈయన ఏమంటున్నాడు వినండి ఒకసారి జాగ్రత్తగా, నవ్వకండి దయచేసి, సీరియస్ మ్యాటర్.
నాలుగు వేలు పింఛను మన ఇంటికే.
ఆ, పిల్లలు హుషారుగా ఉన్నారు. ఏమ్మా, మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక అందరికీ కూడా ఇదిగో వీళ్ళు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, వీళ్ళు పదిహేను వేలు, వీళ్ళు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, మీకు మీకు పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు. మళ్ళీ చెప్తున్నాను చూడండి, రాసి పెట్టుకోండి. మళ్ళీ పదిహేను వేలు, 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 మీకు పద్దెనిమిది వేలు, మీకు పద్దెనిమిది వేలు, మీకు పద్దెనిమిది వేలు, మీకు పద్దెనిమిది వేలు.
ఎలా ఉంది చూడండి, కనిపించిన నీకు పదిహేను వేలు, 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 నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పన్నెండు వేలు, నీకు పదమూడు వేలు, నీకు పదహారు వేలు, నోటికి వచ్చినట్టల్లా చెప్పాడు. నోటికి ఏదొస్తే అదే. అక్కడ ఉంటే అందరికీ పదిహేను వేలు. ఇదేమైనా పూర్ణ మార్కెట్లో టీ షర్ట్లు అమ్ముతారు, ఏదైనా వంద రూపాయలు, ఏదైనా వంద రూపాయలు, ఏదైనా వంద రూపాయలు, ఏదైనా వంద రూపాయలు అన్నట్టు ఉందమ్మా. అంటే ప్రజలకి ఏదైనా చెప్పవచ్చు, నమ్మించి మోసం చేసేద్దాం, మళ్ళీ ఎన్నికల్లోకి వచ్చిన తర్వాత మనం ఎలాగో ఏమీ నెరవేర్చం కాబట్టి మనం ప్రజలను పట్టించుకునే పని లేదు. పిలిచి బిస్కెట్లు చాక్లెట్లు కొనాలంటే జగన్ బాబు ఇచ్చి మూడు వేల రూపాయలలోనే మిగిల్చుకొని కొనుక్కుంటున్నాను బాబు అని చెప్పింది. అంటే ఆ రోజు నాకు అనిపించింది, ఈ మూడు వేల రూపాయలు ఒక పేదవాడికి మూడు లక్షల రూపాయలతో సమానం. అలాంటిది ఒకళ్ళంటారు పెన్షన్ వాలంటీర్లు ఇవ్వకుండా నేనే చేశాను, నేనే ఆపేశాను ఒకరు చెప్తారు. ఏ ఇచ్చే మూడు వేల రూపాయలు లేకపోతే చచ్చిపోతారా, పెన్షన్ లేకపోతే పోయిందే ఉందని ఒకరు అంటారు. అమ్మ ఇవి నేను అన్న మాటలు కాదు, వాళ్ళ అన్న మాటలు మీకు వినిపించాను, చూపించాను కూడా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, రేపు మన ప్రభుత్వం రాగానే మొట్టమొదటి సంతకం మొట్టమొదటి సంతకం మళ్ళీ వాలంటీర్లు పెన్షన్లు తీసుకెళ్లి ఇవ్వడానికే మొట్టమొదటి సంతకం పెడతాను. అది కూడా ఈ పెన్షన్ మూడు వేలు కాదు, పెంచుకుంటూ మూడు వేల ఐదు వందల రూపాయలు చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల ఐదు వందలు అన్నారు కదా, వెంటనే రెడీ అయిపోతాడు చంద్రబాబు నాయుడు వేలం పాటకి, నేను నాలుగు వేలు ఇస్తాను, నాలుగు వేలు ఇస్తానంటే. జగన్ గారు నాలుగు వేలు అంటే నేను ఐదు వేలు ఇస్తాను, ఐదు వేలు ఇస్తాను. ఇచ్చేదైతే కదా, ఇచ్చే మనిషివా నువ్వు, ఇచ్చేదేది కూడా ఉండదు. కాబట్టి ఇన్ని కబుర్లైనా చెప్తాం. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి అమ్మా, గతంలో సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తానన్నాడు కదా, కనీసం సిలిండర్ పై పైన ఇచ్చాడా? ఈ రోజు మళ్ళీ మూడు సిలిండర్లు ఇస్తానని చెప్తున్నారు. గతంలో నిరుద్యోగ భృతి రెండు వేల రూపాయలు ఇస్తానని చెప్పారు, అది ఇవ్వలేదు, రూపాయి ఇవ్వలేదు. ఇప్పుడేమో మూడు వేల రూపాయలు ఇస్తానంటున్నారు. ఇంకో వ్యక్తి ఉన్నారమ్మా, వెనకాతల ఏ గుర్తుంది కనబడుతుందా? ఈయనేమన్నాడు వినండి, పెన్షన్లు తీసుకునే వాళ్ళు జాగ్రత్తగా వినండి అమ్మా.
పెన్షన్ ఇవ్వడానికి ఎంత హంగామా చేస్తున్నా, అంత బాగా అక్కడ ఇబ్బంది పడలేవు. ఈడిచ్చే మూడు వేలు కదా, లేకపోతే చచ్చిపోతారా?
విన్నారా? మళ్ళీ వినండి జాగ్రత్త, మీకు చిన్న డౌట్ ఉంది. ఏమన్నాడు ఆయన మళ్ళీ వినండి, జాగ్రత్తగా వినండి. వెనకాతలు మాట్లాడదు ప్రచార రథం మీద ఎవరును, మీరే ప్రచార రథం మీద ఎవరు మాట్లాడద్దు, వినండి అమ్మా జాగ్రత్తగా.
పెన్షన్ ఇవ్వడానికి ఎంత హంగామా చేస్తున్నా, అంత బాగా అక్కడ ఇబ్బంది పడలేవు. ఈడిచ్చే మూడు వేలు కదా, లేకపోతే చచ్చిపోతారా?
వీడిచ్చే మూడు వేలు లేకపోతే చచ్చిపోతారా, పెన్షన్ లేకపోతే పోయింది ఏముందని అడుగుతున్నాడు.
ఎంత అహంకారం చూసారా వీళ్ళకి. ఈవీఎం మిషన్ అమ్మా, మొదట మనకి ఎంపీ గారిది ఉంటుందమ్మా, బూడి ముత్యాల నాయుడు గారిది. అదేమో రెండో నెంబర్ ఉంటుందమ్మా, బూడి ముత్యాల నాయుడు గారిది రెండో నెంబర్లో ఉంటుంది ఫ్యాన్ గుర్తు, ఇక్కడ ప్రెస్ చేయాలి. ఎమ్మెల్యేగా నాది మాత్రం ఫస్ట్ ప్లేస్లోనే ఉంటుందమ్మా, నెంబర్ వన్లోనే ఉంటుంది. పైనే అన్నిటికన్నా పైన ఫ్యాన్ గుర్తు ఉంటుంది. ఫ్యాన్ గుర్తు మీద ఒక్కసారి మనం బటన్ నొక్కితే మన ఓటు నమోదవుతుందమ్మా. కాబట్టి మీరందరూ కూడా పెద్ద మనసుతో ఆలోచించేసి, మరి ఏ రోజు కూడా నేను ఒక ఎమ్మెల్యేగా ఎవరితోని కూడా వ్యవహరించలేదు. మీలో ఒకళ్ళ, మీ కుటుంబ సభ్యుల మీరు కూడా అదే రకమైన ప్రేమ ఆప్యాయత చూపించారు. మీలో ఒకళ్ళ, మీ కుటుంబ సభ్యుల, మీ అన్నలా, మీ తమ్ముళ్ళ, మీ కొడుకులా, మనవళ్ళ భావించి మరి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి నన్ను కూడా ఆశీర్వదిస్తారని చెప్పి కోరుకుంటూ, కావాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి గెలిపిస్తేనే ఈ పథకాలన్నీ కూడా మనకు అందుతాయమ్మా. మీరందరూ కూడా బాగా అనుభవించినటువంటి వాళ్ళు, గత ప్రభుత్వాన్ని చూశారు, ఈ ప్రభుత్వాన్ని కూడా చూశారు, అప్పటికి ఇప్పటికి ఉన్నటువంటి తేడాను కూడా చూశారు. ఈ ప్రభుత్వం మళ్ళీ ఏదైనా పొరపాటున చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తే మొట్టమొదటి తీసేసే వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ. అది నేరుగా ఇప్పటికే చాలా సందర్భాల్లో చెప్పారు. వాలంటీర్లు గజ దొంగలని, వాలంటీర్లేమో ఇంట్లో మగవాళ్ళు లేనప్పుడు, ఇంట్లో ఆడవాళ్ళు లేనప్పుడు ఏదో ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. మీరు టీవీల్లో, పేపర్లో, యూట్యూబ్లో మీకే తెలుస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా ఆలోచించేసి ఏ ప్రభుత్వం మనకు మంచి చేస్తుందంటూ ఆలోచించేసి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి కోరుకుంటూ, అమ్మ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కొత్త సిస్టమ్ పెట్టారమ్మా, అన్నిటికీ బటన్ నొక్కే సిస్టమ్ తెలుసు కదా. బటన్ నొక్కే సిస్టమ్, అమ్మఒడి కావాలంటే బటన్ నొక్కుతారు, అక్కడ బటన్ నొక్కితే